అందరికీ నమస్తే. ముందుగా bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికల సందడి నెలకొంది. ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో గుర్తులు లేకుండానే అభ్యర్థులు ప్రచారాన్ని కూడా కొనసాగించారు. అయితే మొదటి విడత పోలింగ్కు సంబంధించినటువంటి డిసెంబర్ 3 వరకు ఉన్నటువంటి నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియడంతో పోటీలో మిగిలిన వారికి గుర్తులు కేటాయించడం జరిగింది. తెలుగు అక్షర క్రమం ఆధారంగా గుర్తులు కేటాయించారు అధికారులు. ఈ ఎన్నికల కోసం రోజువారీని వినియోగించే వస్తువులనే సంబంధించినటువంటి 30 గుర్తులను ఎన్నికల సంఘం కేటాయించడం జరిగింది. తెలంగాణలో గ్రామాలలో సర్పంచ్ ఎన్నికల సందడి అయితే ఇక జోరుగా సాగుతూ ఉంది. ఈ ఓటర్లను ప్రసన్నం చేసుకోవాలని ఏకగ్రీవాల కోసం అభ్యర్థులు నానా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కొన్ని గ్రామాలలో కూడా నామినేషన్ల కంటే ముందే ఏకగ్రీవం అయిపోయిన దాఖలాలు కూడా చాలా ఉన్నాయి. కాగా పార్టీలతో సంబంధం లేకుండా నిర్వహించే గ్రామ పంచాయతీ ఎన్నికల తొలి విడత నామినేషన్ ప్రక్రియ పరిశీలన విజయవంతంగా పూర్తయిందని కూడా చెప్పవచ్చు. తాజాగా సర్పంచ్ బరిలో ఉండే అభ్యర్థులు తుది జాబితా ఖరారు చేసింది ఎన్నికల సంఘం. షెడ్యూల్ ప్రకారం మొదటి విడతలో నామినేషన్లు వేసిన అభ్యర్థులు డిసెంబర్ 3వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు తమ నామినేషన్లను ఉపసంహరించుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఈ గడువు ముగియడంతో పోటీలో మిగిలిన అభ్యర్థులకు గుర్తులను కూడా అధికారులు ఆ ప్రక్రియను ప్రారంభం చేశారు. గుర్తులు కూడా కేటాయించడం జరిగింది. 3 విడతలుగా జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇప్పటివరకు 2 దశల నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. తొలి విడతలో డిసెంబర్ 11వ తేదీన జరిగే పోలింగ్ అభ్యర్థులకు గుర్తులు కూడా కేటాయించారు అధికారులు. మరి ఎన్నికల సంఘం దీంతో సర్పంచ్ అభ్యర్థులు వారి గుర్తులకు ప్రచారం చేసుకునేందుకు కూడా తమ గుర్తుకే ఓటు వేయాలని ఓటర్లను కోరేందుకు కూడా రెడీ అవుతున్నారు. కాగా మూడో ఎన్నికలకు బుధవారం నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకారం రెండో విడత పోలింగ్ డిసెంబర్ 14న, మూడో విడత పోలింగ్ డిసెంబర్ 17న జరగనుంది. 3 విడతలుగా జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇప్పటి వరకు 2 దశల నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. తొలి విడతలో డిసెంబర్ 11న జరిగే పోలింగ్కు అభ్యర్థులకు గుర్తులు కేటాయించడం జరిగింది. ఎన్నికల సంఘం దీంతో సర్పంచ్ అభ్యర్థులు వారి గుర్తులకు సంబంధించినటువంటి ప్రచారం చేసుకునేందుకు కూడా తమ గుర్తుకే ఓటు వెయ్యాలని కూడా ఓటర్లను కోరేందుకు కూడా రెడీ అవుతా ఉన్నారు. కాగా మూడో ఎన్నికలకు బుధవారం నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకారం రెండో విడత పోలింగ్ డిసెంబర్ 14న, మూడో విడత పోలింగ్ డిసెంబర్ 17వ తేదీన జరగనున్నాయి. మరోవైపు సర్పంచ్ ఎన్నికల నిర్వహణ కోసం 30 ప్రత్యేక గుర్తులను కేటాయించారు ఎన్నికల సంఘం. ఈ గుర్తులు ప్రాధాన్యత క్రమంలో ఉంగరం, కత్తెర, bat, football, lady purse, TV remote, toothpaste, sponsor అంటే పానా, స్పానర్, పానా, చెత్త డబ్బా, నల్ల బోర్డు, బెండకాయ, కొబ్బరి తోట, వజ్రం, బకెట్, డోర్ హ్యాండిల్, టీ జల్లెడ, మంచం, టేబుల్, బ్యాటరీ లైట్, బిస్కెట్, వేణువు, చెప్పులు, గాలి బుడగ, క్రికెట్ స్టంప్స్ వంటి నిత్య జీవితంలో ఉపయోగించే వస్తువులకు సంబంధించిన గుర్తులు కేటాయించడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థులకు సంబంధించిన గుర్తులకు గులాబీ రంగు బ్యాలెట్ పేపర్ పై ముద్రించేస్తారు అధికారులు. మరి సర్పంచులు ఓటర్ల దగ్గరికి వెళ్ళి తమ ప్రచారాన్ని జోరుగా సాగించేందుకు ముమ్మరం అవుతా ఉన్నారు. మరిన్ని తాజా సమాచారం కోసం మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క సలహాలు సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.